M P Lavu Krishna Devarayalu Y C P నుంచి ఎందుకు బయటకు వచ్చారు? లావుకు జగన్ సీట్ ఇవ్వనని చెప్పలేదే, నరసరావుపేట నుంచి గుంటూరు వెళ్లమని సూచించారు. అందుకు లావు సుముఖంగా లేకపోవడంతో నరసరావుపేట సీటు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. అప్పటికే లావు టీడీపీ నాయకత్వంలో టచ్లోకి వెళ్లారు. తెలుగుదేశంతో తనకు సంబంధాలు లేవని మీడియా సమావేశంలో చెప్పాలని పార్టీ నేతలు సూచించారు. లావు శ్రీకృష్ణదేవరాయలనే కాదు, పచ్చ మీడియా ప్రచారం చేస్తున్నట్లుగా ఏ నాయకుడిని చంద్రబాబును తిట్టమని సూచించలేదు. టీడీపీతో టచ్లోకి వెళ్లి తిరిగి పార్టీలో కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్న నేతలపైన పార్టీ కేడర్లో సందేహం లేకుండా ఉండేందుకు ఈ రకమైన స్పష్టత ఇవ్వాలని సూచించారు. దీనికి పార్టీ నుంచి వెళ్లినా వారు పచ్చ మీడియా వక్రభాష్యం చెబుతోంది. చంద్రబాబు లోకేష్ను తిడితే సీట్లు ఇస్తామని జగన్ చెబుతున్నట్లుగా పచ్చ మీడియా ప్రచారం చేస్తుంది. వాస్తవంగా చంద్రబాబు లోకేష్ను తిడితే ఏమి వస్తుంది? ఈ మాత్రం ఆలోచన చేయలేని పరిస్థితిలో పచ్చ మీడియా తెలుగు తమ్ముళ్లు ఉన్నారు. వైసీపీలో కొడాలి నాని, వల్లభనేని వంశీ తమ పైన పచ్చ మీడియా ఐటీడీపీ చేసిన వ్యక్తిగత దూషణలతోనూ ఆ స్థాయిలో విరుచుకుపడిన ఘటనలు ఉన్నాయి. కొడాలి నాని, వంశీపైన ఐటీడీపీ వ్యక్తిగతంగా ఆరోపణలు, వారి కుటుంబ సభ్యులపైన అసభ్యకరమైన దూషణలతో దాడి చేయలేదని చెప్పగలదా? వ్యక్తిత్వ హననం చేయటంలో టీడీపీ శ్రేణులు సిద్ధహస్తులు. రాజకీయాల్లో తొలిసారిగా వ్యక్తిగత దూషణలు, ఒక సామాజిక వర్గం వారిని టార్గెట్ చెయ్యాలంటే అదే సామాజిక వర్గం వారికి బాధ్యతలు అప్పగించడం ప్రారంభించిందే చంద్రబాబు. జగన్ ఏనాడు తన రాజకీయ జీవితంలో అసభ్యకర పదజాలం ప్రయోగించలేదు, ఎవరిని దూషించలేదు. టీడీపీ కేంద్ర కార్యాలయం నుంచి పట్టాభి లాంటి వారితో సీఎంను అసభ్యకరంగా తిట్టించారు. పేర్ని నాని పార్టీ వాయిస్ బలంగా వినిపించే క్రమంలోనూ ఏనాడు అసభ్యకర మాటలు మాట్లాడలేదు. కానీ సీనియర్ నేతగా చెప్పుకునే చింతకాయల అయ్యన్న పాత్రుడు లాంటి వారు ఏ రకమైన పదజాలం ప్రయోగిస్తున్నారో అందరికీ తెలిసిందే. మాజీ మంత్రి బండారు సత్యనారాయణ ఒక మహిళా మంత్రి పైన ఏ రకమైన భాష ప్రయోగించారో, అందరూ ఏ విధంగా అసహ్యించుకున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు. లావు శ్రీకృష్ణదేవరాయలు వైసీపీలో ఉన్నంతకాలం ఏనాడు టీడీపీ చంద్రబాబుకు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడలేదు. కానీ నర్సరావుపేట సీటు మార్చే క్రమంలో బీసీకి ప్రాధాన్యత ఇవ్వాలని జగన్ భావించి సీటు మార్పు పైన ప్రతిపాదన చేశారు. శ్రీకృష్ణదేవరాయలు అభిప్రాయానికి జగన్ విలువ ఇచ్చారు. కానీ శ్రీకృష్ణదేవరాయలు ఆ తరువాత చేసిన ప్రచారం మాత్రం దీనికి భిన్నంగా ఉంది. శ్రీకృష్ణదేవరాయలకు జగన్ ఎంత ప్రాధాన్యత ఇచ్చారో ఢిల్లీ టు నర్సరావుపేట ప్రతి ఒక్కరికి తెలిసిందే.
ఈ వీడియో కనుక.